హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే మాత్రం అంటే నేను ఈ వీక్లో చేయాల్సిన పనులు అనమాట పోస్ట్పోన్ అవుతూ ఉంటాయి కదా, కంపల్సరీగా ఈరోజు చెయ్యాలి అనుకొని చేసుకున్న పనులనైతే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. వ్లాగ్ కనుక మీరు మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇక వ్లాగ్ విషయానికి వస్తే ఇది పోయిన వారం వ్లాగ్ అనమాట అండి. మంగళవారం సాయంత్రం ఆరు గంటలకు, అంటే పిల్లలు ట్యూషన్ నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు కదా, అప్పుడు నేను కొంచెం టీ అయితే తాగేసాను అనమాట. టీ తాగేసి ఇదిగోండి ఈ టేబుల్ అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఈ ఈ టేబుల్ క్లీన్ చేసుకోవడానికి నేను యూస్ చేసిన లిక్విడ్ ఏంటంటే మామూలుగా అండి ఇంట్లో నేను తయారు చేసుకున్న లిక్విడే అనమాట. వాటరు అలాగే వెనిగర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకొకటి వచ్చేసి ఏరియల్ లిక్విడ్ అనమాట. మనం బట్టలు వాష్ చేసుకుంటాం కదా, ఆ లిక్విడ్ ఒక టూ స్పూన్లు అయితే యాడ్ చేశానండి. అంతే, యాడ్ చేసుకొని మంచిగా ఈ టేబుల్ అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. మామూలుగా స్క్రబ్బర్తో కొంచెం విమ్మేసి క్లీన్ చేసుకుంటే తొందరగా అయిపోతుంది. కాకపోతే స్క్రబ్బర్తో మనం క్లీన్ చేసామంటే మొత్తము లైన్స్ లైన్స్ గీతలు పడిపోతుంది అనేసి నేను వెనిగర్ వేసి ఇక్కడ క్లీన్ అయితే చేస్తూ ఉన్నాను. బాగా జిడ్డు పట్టేసిందండి. వన్ బాగా వన్ మంత్ అయిపోయిందనమాట. ఇది క్లీన్ చేయాలి అనుకుంటూనే ఉన్నాను, కానీ కుదరట్లేదు అస్సలు. ఇంకా కుదరదు అంటే ఎలాగో మార్నింగ్ అయితే వంట చేసేసాను, అదే ఉందన్నమాట నైట్కి కూడా. ఇంకా వంట చేసే పని లేదనమాట. అందుకని ఈ టేబుల్ మీద ఉండే వస్తువులన్నీ తీసేసి, అంటే అన్నీ పనికిరాని వస్తువులే ఉన్నాయండి. ఒక వన్ బై త్రీ వంతు పనికిరాని వస్తువులు అయితే వన్ వంతు మాత్రమే పనికొచ్చే వస్తువులు ఉన్నాయన్నమాట. మనకి ఏదైనా టేబుల్ కనపడిందంటే ఖచ్చితంగా దాని మీద అయితే దాని మీదకి వెళ్ళిపోతూ ఉంటాయన్నమాట. మనకు అవసరం ఉన్నా అవసరం లేకపోయినా టేబుల్ మీద అయితే పెట్టేసి అలాగే వదిలేస్తూ ఉంటాం కదా. ఇది చాలా మందికి అలవాటండి, నాకే కాదు ప్రతి ఒక్కరు కూడా ఇలాగే చేస్తూ ఉంటారనుకోండి. అంటే కావాలని కాదు, పనికొస్తాయి కదా అనే ఉద్దేశంతో అయితే పెడుతూ ఉంటాము టేబుల్ మీద. కానీ అవి లాస్ట్కి దేనికి యూస్ చేయమన్నమాట. నాకు తెలిసినంతవరకు నేనైతే దేనికి యూస్ చేయలేదండి. ఇంకా కాక ఇంకా అవన్నీ పడేసేసానమాట. పనికొచ్చేటివి మాత్రం పక్కన తీసి పెట్టుకున్నాను. అలా మొత్తం టేబుల్ కింద కూడా కాళ్ళు కొంచెం తెల్లగా ఉంటే స్ప్రే చేసేసి మొత్తం ఒకటికి మూడు సార్లు అయితే క్లీన్ చేసుకున్నానండి టేబుల్. మూడు సార్లు క్లీన్ చేస్తే కానీ ఆ టేబుల్ మంచిగా వైట్గా రాలేదనమాట. ఇంకా ఆ తర్వాత ఇది బుధవారం రోజు వ్లాగ్ అనమాట. నేను ఆల్రెడీ మార్నింగ్ వ్లాగ్ మీతో షేర్ చేసుకున్నాను. ఆ రోజు బుధవారమా బేస్తవారం వ్లాగ్ అనుకుంటా, గుర్తయితే లేదు. ఆ రోజు వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకున్నాను.
ఆ రోజు వచ్చేసి ఆమ్లెట్ బ్రేక్ఫాస్ట్ అయితే చేశాను. ఆ తర్వాత ఆకుకూర తోటాకు పప్పు అయితే చేశాను అనమాట. ఇంకా చేసేసి క్యారీ అయితే పెట్టి పంపించేశాను. ఇంకా వాటర్ వస్తాయో లేదో అనేసి చాలా టెన్షన్ టెన్షన్గా అయితే వాష్ మిషన్ అయితే క్లీన్ చేసేసానండి. అంటే పక్కనుండే వస్తువులు ఏం క్లీన్ చేయలేదు, ఓన్లీ వాష్ మిషన్ ఆ పక్క ఇటు పక్క బండలు ఉంటాయి, వన్ బండ ఉంటుంది కదా, అది క్లీన్ చేసుకున్నాను నీట్గా అయితే. ఆ తర్వాత బాత్రూమ్ కూడా క్లీన్ చేసేసానండి. ఇంకా ఆ రోజు బాత్రూము వాష్ మిషన్ అయితే క్లీన్ చేసుకున్నాను మార్నింగు. క్లీన్ చేసుకొని ఇంకా వీడియో అయితే ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసేసాను అనమాట. చేసేసి తినేసి కొద్దిసేపు టీవీ ముందైతే కూర్చునేసాను అనమాట. ఇంకా అప్లోడ్ చేసిన తర్వాత ఇంకా ఉంటాయి కదా తమ్నైల్స్ అంట అది ఇది అనేసి అలా టైం త్రీ అవర్స్ అయితే గడిచిపోయిందనమాట. కొద్దిసేపు అలా రిలాక్స్ అయిపోయాను టీవీ ముందు కూర్చొని. సాప్ అయితే కంపల్సరీగా అండి, టీవీ ముందు సాప్ వేసుకొని ఫ్యాన్ వేసుకొని నేను నించున్న చోటే కూర్చొని పడుకుంటూ ఉంటానన్నమాట. అదే నా ఫేవరెట్ ప్లేస్ అండి. ఏ పని చేసుకు బట్టలు కూడా నిదానంగా అక్కడే కూర్చొని మడతేసుకుంటాను. అంటే టీవీ చూసుకుంటూ పని చేసుకోవడం నాకు అలవాటు అనమాట. ఇంకా ఈరోజైతే మార్నింగే బ బెడ్షీట్ కూడా తీసేసానండి బెడ్ మీద ఉంటే. ఇంతకుముందు పోయిన వారం వేసిన బెడ్షీట్, ఈ వారం వేసిన బెడ్షీట్ అనమాట. రెండు తీసి వాషింగ్ మిషన్లో అయితే వేసేసాను. వేసిన తర్వాతే పా వీడియో ఎడిటింగ్ అయితే చేశానులేండి. కాకపోతే కొంచెం చల్లగా ఉంది బయట అయితే, ఎండ అంతగా లేదనమాట. కొద్దిసేపు బయట వేసేసి గాలికి అలా ఆరిపోయిన తర్వాత ఇంట్లో తెచ్చి ఫ్యాన్ గాలికైతే ఆరేసానండి. ఎందుకంటే ఇంట్లో కొంచెం బాగా వెచ్చగా ఉంటుంది, బట్టలు తొందరగా ఆరిపోతాయనే ఉద్దేశంతో అనమాట.
రెండు బెడ్షీట్లు అయితే మార్నింగ్ వేసాను. ఇప్పుడు ఇంకా కొద్దిసేపు అయితే బయట వేసి లోపల తెచ్చేసాను అనమాట. కొంచెం ఇంకా వన్ అవర్ ఉంది, ఫోర్ థర్టీకి ట్యూషన్ కదా. ఇంక ఇప్పటి నుంచి సర్దితే కానీ నాకు పని అవుతుంది. ఇల్లంతా గందరగోళంగా ఉందన్నమాట. మధ్యాహ్నం పన్నెండున్నర అయిపోయింది నేను ఎడిటింగ్ చేసుకుని అన్నీ చేసుకునేసరికి. చాలా అనుకున్నాను, సామాన్లు క్లీన్ చేయాలి, ఆ తర్వాత ఆయిల్ ప్రిపేర్ చేసుకోవాలి, పిల్లలకి డైమండ్స్ చేయాలి అనుకున్నాను. చేస్తా, త్రీ థర్టీకి స్టార్ట్ చేశాను కదా, ఇప్పుడు పోయి సామాన్లు కూడా క్లీన్ చేసేస్తాను. ఇంతకు వాషింగ్ మిషన్ వేసిందా, అది పోతుందో లేదో మరి తెలీదు, చూడాలి. ఇంకా బెడ్షీట్లు అయితే మడతేసాను. ఇంకా నిన్న వేసిన బట్టలు అనమాట, అవి కూడా మడతేస్తే ఒక పని అయిపోతుంది. ఇంకా ఆ తర్వాత మిగతా పనులు అయితే చూసుకుంటాను. మీరైతే వ్లాగ్ చూస్తూ ఉండండి కంటిన్యూగా.
చూసారు కదా, బట్టలు అయితే మట్టేసుకున్నాను, అయిపోయిందనమాట. ఇంకా చాప తీసేసి మొత్తం ఇదిలిచ్చేసి కుర్చీలు కూడా బయట పెట్టేశానండి. ఇంకా పిల్లలు వచ్చేస్తారనమాట. ఒక ఇంకా బట్టలు మడతేసరికి హాఫ్ అన్ అవర్ అయిపోయింది నాకు. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ ఉందనమాట. హాఫ్ అన్ అవర్కి ఇంట్లో అంతా మొత్తము చూసారు కదా, హాల్లో కుర్చీలలో ఎక్కడ పడితే అక్కడ వస్తువులండి. నేను ఏమి చేసుకున్నా కూడా కుర్చీలోకి వచ్చేస్తాయి. అలాగే పిల్లలు చదువుకున్నా కూడా కుర్చీలోకే పెట్టేస్తారనమాట. అంటే సామాన్లు, గ్రాసరీస్ అన్నీ. ఎందుకంటే నాకు వంట రూమ్లో అస్సలు నచ్చదనమాట వంట రూమ్లో ఉండడము. అన్నీ హాల్లోనే చేసుకుంటాను, చేసుకున్నాను అలాగే పెట్టేస్తాను. కానీ చాలా బ్యాడ్ హ్యాబిట్ అండి ఇది మాత్రము. మనం ఎక్కడ తీసిన వస్తువులు అక్కడే పెట్టుకోవాలి ఇది మాత్రం. కాకపోతే ఏంటంటే నాకు ఎందుకో వంట రూమ్లో ఉండడం నచ్చదు, టకటకా పెట్టుకోవడం, కాళ్ళు నొప్పులు, పైగా ఒకేసారి చేసుకోవాలంటే చేసుకోలేని పరిస్థితి. కాళ్ళు బాగా నొప్పులుగా ఉన్నాయి అందువల్ల అనమాట. లేకపోతే పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ నేను చేసినట్టు మాత్రం మీరు చేయకండి. ఎప్పుడు చేసుకున్న పనులు అప్పుడే మీరు క్లియర్ చేసుకోండి. నేనైతే నాకు ఓపిక ఉన్నప్పుడు, కాళ్ళు నొప్పులు కొంచెం తగ్గిన తర్వాత, అంటే కొద్దిసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత అయితే చేస్తూ ఉంటాను. మార్నింగ్ నుంచి ఎలా ఉన్నా కూడా, నైట్ ఎలా ఉన్నా, మార్నింగ్ ఎలా ఉన్నా, పిల్లలు వచ్చే టయానికి మాత్రం హాల్ అంతా నీట్గా సర్దేస్తానండి. ఎక్కడ పెట్టాల్సిన వస్తువులు అక్కడ పెట్టేస్తానన్నమాట. అంటే బాగా రెస్ట్ తీసుకుంటాను ముందు, ఒక టూ అవర్స్ అయితే కూర్చొని రెస్ట్ తీసుకుంటానన్నమాట. ఆ తర్వాత వస్తువులన్నీ ఎక్కడ పెట్టాల్సినవి అక్కడ పెట్టేసి ఇల్లంతా ఒకసారి అయితే తోసేస్తానండి. మార్నింగ్ అయితే ఓన్లీ హాలు, అలాగే వంట రూము, పూజ రూము బయట మాత్రమే క్లీన్ చేసుకుంటాను. మంచిగా గల్లుప్పేసి అలాగే కొంచెం పసుపు వేసి అయితే క్లీన్ చేసుకుంటాను మార్నింగ్ అయితే ఈ నాలుగు ప్లేసుల్లో. కానీ మధ్యాహ్నం ట్యూషన్ టయానికి అయితే మాత్రం ఇల్లంతా ఒకసారి అయితే తోసుకొని వచ్చేస్తానండి. బెడ్రూమ్సు, మా పిల్లల బెడ్రూము, మా బెడ్రూము ఇలా మొత్తం క్లీన్ చేసేసరికి ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ అయితే పడుతుందన్నమాట. ఇంకా ఇది బయట అండి. ఉదయము క్లీన్ చేసేస్తాను కదా, మళ్ళీ సాయంత్రానికల్లా చూస్తే ఖచ్చితంగా మళ్ళీ ఆకులు రాలిపోయి ఉంటాయన్నమాట. ఎందుకంటే గాలి తోలుతూ ఉంటుంది కదా చెట్ల మధ్యలో, మధ్యలోంచి తొయ్యాలంటే కొంచెం టైం అనేది పడుతుందన్నమాట. అయినా పర్లేదు, కానీ ఓపిక అయితే తోసేసుకుంటానండి నీట్గా. ఆ మధ్య మధ్యలో చీపురంతా పెట్టి ఆకులు ఎండిపోయిన ఆకులన్నీ తీసేసి నీట్గా అయితే క్లీన్ చేసేస్తాను. ఎందుకంటే అక్కడ కనిపిస్తూ ఉందంటే అంత బాగోదు కదా. మామూలుగా అయితే పైప్తో మనం వాటర్ క్లీన్ చేస్తాం కదా, అప్పుడు మొత్తం బయటికి తోసేయచ్చు. కానీ నేను అటువైపు అయితే తోసేయనండి, మామూలుగా నీట్గా చీపురుతోనే తోసేసుకొని మొత్తం ఆకులు అవన్నీ కూడాను డస్ట్బిన్లోకి అయితే ఎత్తేస్తూ ఉంటానన్నమాట. దానివల్ల కొంచెం నీట్గా బాగుంటుంది, ఆ పక్క ఈ పక్క చెత్త లేకుండా బాగుంటుంది. కొంచెం అప్పుడప్పుడైతే అలా వేయడం వల్ల అటువైపు చెత్త అయితే ఉంటుంది, కానీ అస్తమానం అయితే అటువైపు వేయను అనమాట.
ఫోర్ థర్టీలోపు ఇంకా బయట ఇంట్లో అయితే క్లీన్ చేసుకుంటాను. ఇంకా తర్వాత పిల్లలు వెళ్ళిన తర్వాత వచ్చేసి ఇంకా లోపల కొంచెం పెన్సిల్తో జివ్వింది అదంతా ఉంటుంది కదా, అది క్లీన్ చేసుకొని దీపం అయితే పెట్టేసుకుంటాను.
ఇంకా అలా ట్యూషన్ అయిపోయింది, పిల్లలు కూడా వెళ్ళిపోయారు. ఇంకా ఆ రోజు నేనైతే మాత్రం oil ప్రిపేర్ చేశానండి. oil prepare చేసుకున్నాను, అలాగే సామాన్లు కూడా క్లీన్ చేశాను అనమాట.
ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా వీడియో అయితే షేర్ చేయలేదండి.
డైమండ్స్ అయితే చేయలేదండి. ఇంకా అవి చేశానంటే ఇంకా కాళ్ళు నొప్పులు ఎక్కువైపోతాయి.
కాకపోతే oil అయితే oil అలాగే సామాన్లు అయితే క్లీన్ చేశాను.
ఈ మధ్య కాళ్ళు నొప్పుల వల్ల అస్సలు పనులు చేయలేకపోతున్నానండి అసలు.
ఇంకా అవేమీ మీతో షేర్ చేసుకోలేదు.
ఇది మరుసటి రోజు అనమాట, మీతో షేర్ చేసుకోలేదులేండి.
ఇదిగోండి ఇంకా మరుసటి రోజు మార్నింగ్ అనమాట, వర్షం పడుతూ ఉంది.
ఇంకా సామాన్లు క్లీన్ చేయడము అదంతా మామూలే కదా అనేసి నేనైతే షేర్ చేయలేదు.
ఇంకా అందుకనేసి ఇంటి ముందు వేశాను ముగ్గు అయితే.
ఇంకా వీడియో పెట్టాలంటే ఇంకా కాళ్ళు నొప్పులు అనమాట, అది కొంచెం టైం టేకింగ్ కదా, అందుకనేసి నేనైతే షూట్ చేయలేదులేండి.
తడవకూడదు తడవకూడదు అనుకుంటూ ఉన్నాను. కొంచెం గ్యాప్ వదిలేసి వేసుకున్నానండి.
ఇది మరుసటి రోజు అనమాట, గురువారం ఇది.
ఇంటి ముందు కొంచెం గుమ్మం ముందు అయితే ఇలా ముగ్గు పెట్టేశాను.
ఈ వ్లాగ్ అయితే గురువారం అనమాట.
కొంచెం గ్యాప్ వదిలేసి మధ్యలో అలా ముగ్గు వేసేసాను.
నేను గురువారము, శుక్రవారము, శనివారం మంచిగా పసుపు కుంకుమ పెట్టి ముగ్గులు అయితే వేసేస్తానండి.
ఎందుకంటే ఇంట్లోకి లోపలికి వచ్చేటప్పుడు మొత్తం తెల్లగా అంటుకుంటూ ఉంటుంది కదా, కొంచెం గ్యాప్ వదిలామనుకోండి మనం ముగ్గు తొక్కకుండా లోపలికి రావచ్చు అనే ఉద్దేశంతో అయితే బయట ముగ్గు అయితే అలా పెట్టేశాను.
అంటే ప్రతిరోజు లేండి, ఒకరోజనే కానీ ఎప్పుడో కాలు నొప్పులు వచ్చినప్పుడు, అస్సలు లేలేని పరిస్థితి వచ్చినప్పుడు తప్ప మిగతా టైంలో అయితే నీట్గా అయితే ముగ్గులు అయితే వేసేసుకుంటూ ఉన్నాను. అది ఈ మధ్య అండి, మార్నింగ్ లేవగానే మంచిగా మాపేసేసి మంచిగా దీపం కూడా పెట్టేస్తూ ఉన్నాను అనమాట.
ఇంకా ఇదిగోండి పసుపు కుంకుమ అయితే ఇలా పెట్టేసుకున్నాను అనమాట.
టైం ఉంటే దీపం పెట్టేస్తాను, టైం లేదు అంటే ఇంకా ఈవినింగే పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా మార్నింగ్ అయితే కుదరదండి, ఎందుకంటే చెమట పోస్తుంది, మళ్ళీ స్నానం చేసి మళ్ళీ దీపం పెట్టాలంటే అంత ఓపిక అయితే లేదనమాట నాకు. అందుకని ఎలాగైనా ఇంకా ఏ ఏముందిలే అనేసి ఇంకా సాయంత్రం అయితే పెట్టేసుకుంటాను. ఇంటి ముందు అటువైపు ఇటువైపు దీపాలు, తులసి మొక్క ముందు దీపం అయితే ఈ మధ్య అయితే అలవాటు చేసుకున్నానండి. అలా ముగ్గు అయితే ఎలా ఉందో చెప్పండి. ఇంకా మార్నింగ్ అయితే పప్పు రసం చేశాను మధ్యాహ్నం తినటానికైతే. ఇంకా అది మామూలుగా అందరు చేసేదే కాబట్టి నేనైతే షేర్ చేయలేదన్నమాట. ఇప్పుడు టైం అయితే ఆరు అయిపోయిందండి. పిల్లలు ట్యూషన్ నుంచి వెళ్ళిపోయారనమాట. నేను కూడా టీ తాగేసి ఇదిగోండి ఈరోజు చేయాల్సిన పనులు అయితే చేసుకుంటూ ఉన్నాను. అంటే కొన్ని సామాన్లు అలాగే ఉండిపోతాయి అన్నమాట కొన్ని సామాన్లు. అంటే పూర్తిగా క్లీన్ చేసేలోపు నీళ్ళు ఆగిపోతాయండి. మధ్యలో ఉండంగా నీళ్ళు ఆగిపోతాయి, అవి పక్కన పెట్టేస్తాను. అంటే రొటీన్ సామాన్లు అయితే క్లీన్ చేస్తాను. అంటే మనం తిన్న ప్లేట్లు కానీ అవసరం వచ్చిన ప్లేట్లు అట్లా కొంతవరకు ప్లేట్లు అయితే అలాగే ఉండిపోతూ ఉన్నాయన్నమాట. అవి క్లీన్ చేసుకున్నాను. అలాగే పూజ సామాన్లు, పూజ పూజ రూము, పూజ పూజ చేసుకునేటివి సామాన్లు ఉంటాయి కదా, పటాలు, ఇదంతా ఈరోజు వరకు పూజ గది క్లీన్ చేసుకోవాలని అయితే అనుకున్నాను. మార్నింగ్ లేవగానే ఈరోజు ఖచ్చితంగా ఆ మిగిలిపోయిన సామాన్లు అలాగే పూజ రూమ్ అయితే క్లీన్ చేసుకోవాలి అనుకున్నానండి. కాకపోతే మొన్న ఆయిల్ ప్రిపేర్ చేశాను కదా, అది మాత్రం అలాగే పెట్టేశాను. ఏమీ అది వడగట్టలేదు, ఏం చేయలేదన్నమాట. ఇదిగోండి సామాన్లు పటాలంతా క్లీన్ చేశాను. ఫస్ట్ పూజ సామాన్లు క్లీన్ చేసి పక్కన పెట్టేశానండి, ఆరబెట్టేశాను. ఆ తర్వాత పటాలన్నీ క్లీన్ చేసుకున్నాను. ఆ తర్వాత పూజ రూము మొత్తం క్లాత్ అంతా తీసి ఇది ఇచ్చేసి కొంచెం రోజ్ వాటరు, కర్పూరం అది వేసుకొని క్లాత్ అలా తుడిచేసుకున్నాను అనమాట. సింపుల్గా తుడిచేసి క్లీన్ చేసుకొని మళ్ళీ ఎక్కడివి పెట్టాల్సిన ప్లేస్లో అవి అయితే పెట్టేశాను. ఇంకా అదంతా మీతో ఏం షేర్ చేయలేదనమాట. ఓన్లీ మా పాప వచ్చినప్పుడు కొంచెం ఒక క్లిప్ తీయమ్మా అని చెప్పేసి అలా తీయమని చెప్పానమాట. ఇది ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట, మరుసటి రోజు అండి. ఆ రోజు వచ్చేసి నేను టమాటా రైస్ అయితే చేశాను మార్నింగ్. చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి టూ డేస్ తర్వాత, అంటే నేను ఎప్పుడు ప్రిపేర్ చేశాను, బుధవారం ఈ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. అది టేబుల్ మీద ఉన్నింది, అలోవెరా ఆకు పెద్దదండి, ఎక్కడ పెట్టడానికి వీలు లేదనమాట. దానివల్ల టేబుల్ అంతా అలాగే పెట్టేశాను క్లీన్ చేయకుండా. ఇంకా కుదరదు, ఈ ఆకు తీస్తే కానీ నేను టేబుల్ క్లీన్ చేయలేను అని చెప్పేసి ముందు రోజు టేబుల్ క్లీన్ చేసుకొని మరుసటి రోజు ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. అంటే మంగళవారం ఆకు తీసి పక్కన పెట్టేశాను. బుధవారం ఇది ఆయిల్ అయితే మంచిగా హీట్ చేసి పక్కన పెట్టేశానండి. అది బాగా నానిపోయిందనమాట. అంటే నూరగ వచ్చి మనకు నూరగ ఆగిపోతుంది కదా, ఆ టైం వరకు కాంచుకొని పక్కన పెట్టేశాను. ఇది శుక్రవారం తీసి ఇంకా మనం స్టోర్ చేసుకుందామని చెప్పేసి తీసానండి. ఇంక ఇది అలోవెరా అంతా నానిపోయింది కదా, మళ్ళీ ఎక్కడ పాడైపోతుందో సీసాలో అనేసి నేను మళ్ళీ స్టవ్ మీద పెట్టయితే దీన్ని వేడి చేస్తూ ఉన్నానన్నమాట. ఓన్లీ అలోవెరా అయితే ఎందుకులే అని చెప్పేసి దీంతో పాటు కొంచెం మెంతులు కూడా యాడ్ చేస్తే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో ఇదిగోండి. అంటే ఆయిల్ ఇంకా హీట్ అవ్వలేదన్నమాట, కొంచెం అలా ఉండంగానే నేను కొంత ఆయిల్ అయితే తీసుకున్నాను పెట్టుకోవడానికి మాత్రమే. ఇలాగే స్టోర్ చేసుకున్నామంటే పాడైపోతుందండి, బాగా కాంచుకోవాలన్నమాట. చూపిస్తానులేండి.
బాగా కాంచుకున్న తర్వాతే స్టోర్ చేసుకోవాలన్నమాట. ఇది నేను ఆయిల్ తీసుకున్నప్పుడు కొంచెం పచ్చిగానే ఉంది అలోవెరా అయితే. కానీ మనకు జుట్టు బాగా ఒత్తుగా పెరగాలన్నా, వెంటనే జుట్టు రాలిపోవడం ఆగిపోవాలన్నా కూడా మనం లైట్గా ఒక పది నిమిషాలు పదహైదు నిమిషాలు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని అలోవెరా కొంచెం అలోవెరాలో స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కాంచుకొని వెంటనే ఆ ఆయిల్ తీసుకొని మనం హెయిర్కి అప్లై చేసుకున్నామంటే వెంటనే హెయిర్ జుట్టు రాలడం అనేది ఆగిపోతుందనమాట. ఇక్కడ చూసారు కదా, బాగా కొంతవరకు అయితే మంచిగా ఉడికిపోయింది అలోవెరా ఆయిల్ అయితే. ఇంకా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇదిగోండి మెంతు పౌడరు, మెంతు పౌడర్ అయితే ఒక టూ టేబుల్ స్పూన్లు అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నానండి. టూ టేబుల్ స్పూన్లు ఎందుకు అంటే నేను ఇక్కడ తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి ఒక కాల్ లీటరు ఆయిలేనండి. అంటే టూ టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట ఆయిల్ వచ్చేసి. అలోవెరా ఆయిల్ తగ్గట్టుగా అయితే యాడ్ చేసుకున్నాను. సమానంగా బాగా నానబెట్టేసుకున్నామంటే మంచి మనకి లాభం అయితే ఉంటుందండి. అంటే బాగా పనిచేస్తుంది అనమాట. అలోవెరాని ఆయిల్లో వేసి బాగా నానబెట్టాలి. నైటు నైట్ అంతా నానబెట్టేసి మరుసటి రోజు మనం ఇలా ఆయిల్ ప్రిపేర్ చేసుకున్నామంటే జుట్టు అండి బాగా పెరుగుతుంది. వెంటనే జుట్టు రాలిపోవడం కూడా జరుగుతుందనమాట. నాకైతే విపరీతంగా జుట్టు అయితే రాలిపోతూనే ఉన్నిందండి. అసలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నానన్నమాట. ఈ మధ్య మీకైతే ప్రతిరోజు చెప్తూనే ఉన్నాను కదా, కానీ ఈరోజు నేను చూపించే ఈ ఆయిల్ అయితే కంపల్సరీగా మీరు అప్లై చేసుకోండి. ఒకవేళ మీకు రాలిపోతే మీకు రాలిపోతూ బాధపడుతున్నట్లయితేనే చెప్తున్నానండి. ఎందుకంటే నాకు మంచిగా పనిచేసిందనమాట. నేను ఈ వీడియో షేర్ చేసి ఈ వీడియో నేను తీసి కూడా వన్ వీక్ అయిపోతుంది. నేను రెండు సార్లు అయితే అప్లై చేశాను ఈ ఆయిల్ అయితే మాత్రం. నాకైతే రెండోసారికి అండి అసలు ఒక రెండు మూడు వెంట్రుకలు ఏమో రాలిపోయాయి అంతే. ఇంతకుముందు అయితే గుత్తులు గుత్తులుగా రాలిపోయేటివి. ఫస్ట్ టైంకి కొంచెం కంట్రోల్ అయితే అయింది, సెకండ్ టైంకి అయితే మంచిగా కంట్రోల్ అయిపోయిందండి. మీకు ఒకవేళ మీకు యూజ్ అవుతుందనే చెప్తున్నాను. ఇక్కడ చూసారు కదా, నేను అంటే మనకి మిక్సీ పట్టుకున్న తర్వాత పైన మూత ఉంటుంది కదా, మూతకి చాలా ఫైన్ పౌడర్ లాగా వస్తుంది మనకు మెంతు పొడి అనేది. మనము ఆయిల్ ఒక పది నిమిషాలు హీట్ చేసుకొని, అలోవెరా ఆయిల్ ఒక పది నిమిషాలు హీట్ చేసుకున్న తర్వాత అందులోనే ఆయిల్ అయితే తీసుకొని ఆ మూతకి అంటుకొని ఉంటుంది కదా మెత్తటి పౌడరు, ఆ పౌడర్ యాడ్ చేసుకొని మనం అప్లై చేసుకున్నామంటే మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయండి. అప్పటికప్పటికి చేసుకుంటే మంచి రిజల్ట్స్ ఉంటాయి. కాకపోతే ఇక్కడ నేను స్టోర్ చేస్తున్నాను కాబట్టి మంచిగా హీట్ చేసుకోవాలి, ఇంకా ఏం చేయలేము, అది పాడైపోతుంది కదా. ఇంకా లేదు అలాగే మనం హీట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా బాగుంటుందన్నమాట. ఒకవేళ మీరు అలా చేసుకునే వాళ్ళైతే ఒక టెన్ మినిట్స్ హీట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, స్టోర్ చేసుకోండి. పెట్టుకునేటప్పుడు కొంచెం హీట్ చేసుకొని మనము తలకు అప్లై చేసుకున్నామంటే మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయండి. ఇక్కడ నేను ఆయిల్ తీసుకున్నాను కదా, ఆ ఫైన్ పౌడర్ లాంటి ఆయిల్ తీసుకున్నాను అనమాట. ఆయిల్ అయితే మనకి గ్యాస్ మీద అది ఉడుకుతూనే ఉందన్నమాట. అంటే అది పచ్చి వాసన అంతా పోవాలి కదా అలోవెరా అనేది. అలాగే ఇప్పుడు మెంతు పౌడర్ కూడా వేసాను కదా, అది కొంచెం బరక బరకగా ఉందన్నమాట. అదైతే హీట్ అవుతూ ఉంది. ఇక్కడైతే నేను ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ అయితే అప్లై చేసుకుంటూ ఉన్నాను. మంచిగా కుదుళ్ళకైతే అప్లై చేసుకొని ఒక్క పది నిమిషాలు మంచిగా మసాజ్ చేసుకొని తర్వాత దువ్వకూడదండి. ఫస్ట్ టైం దువ్వుకోవాలన్నమాట. ఫస్ట్ మనం ఆయిల్ పెట్టుకునే ముందే దువ్వుకోవాలి. దువ్వుకున్న తర్వాత మనం ఆయిల్ మంచిగా మసాజ్ చేసుకొని కొప్పు కట్టేసుకోవాలి. మనం తర్వాత దువ్వామంటే బాగా నానుంటుంది కదా, జుట్టు అంతా వచ్చేస్తుంది చేతికి. అలా చేయకుండా మీరు కొప్పు కట్టేసుకొని ఒక ఫోర్ అవర్స్ అలాగే ఉంచేయాలండి. కంపల్సరీగా ఫోర్ అవర్స్ అయితే అలాగే పెట్టేసుకోవాలి. లేదు అనుకుంటే మనం నైట్ అప్లై చేసుకొని మంచిగా ఉదయాన్నే లేచి తల దూకొని తల స్నానం చేసుకున్నామంటే జుట్టు అస్సలు రాలదనమాట, అంత బాగా పనిచేస్తుంది. ఇంకా ఇక్కడ చూసారు కదా, నేను మంచిగా హీట్ చేసుకున్న ఆయిల్ అనమాట. చూసారా, మనకి ఇది మాడకూడదండి. ఓన్లీ మనకు ఆ నొరగంతా పోయేదాకా మాత్రమే మనం వేడి చేసుకొని ఇదిగోండి స్ట్రెయిన్ అయితే చేసి ఒక గాజు సీసాలు అయితే స్టోర్ చేసుకున్నాను అనమాట. ఇది ఉదయం అండి. ఇంకా సాయంత్రం ఆరు గంటలకి ఇదిగోండి దీపం అయితే పెట్టేసుకున్నాను సాయంత్రం అనమాట. నేను ఈరోజు చేయాల్సిన పని అయితే ఆయిలు మంచిగా స్టోర్ చేసుకోవాలి, మంచిగా కాంచుకొని అనేసి అనుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి దీపాలు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఏదైనా మనము మనం చెయ్యాలి అనుకున్న పని అది మంచి పని అయితే వెంటనే మనం స్టార్ట్ చేయాలండి. కానీ మనకుండే అలవాటు ఏంటంటే ఏదైనా చెడ్డ పని అయితేనే మనం స్టార్ట్ చేసేస్తాం, మంచి పని అయితే పోస్ట్ పోస్ట్ పోన్ చేస్తూ ఉంటాం కదా, అలా అనమాట. అంటే మనుషులంటే అంతేలేండి, ఒక్కొక్కసారి అట్లా జరుగుతూ ఉంటుంది. కానీ నేను మాత్రం ఈ మధ్య ఏంటంటే ఈరోజు ఏ పని చెయ్యాలి అనుకున్న పనులైతే ఖచ్చితంగా చేస్తూ ఉన్నానండి. మనం నోట్బుక్లోనే రాసుకోవాల్సిన పని అయితే లేదు, మనం మైండ్లో అనుకున్నా కూడా అలాగే చేసుకుంటూ పోయినామంటే మన పనులు మనం సాఫీగా అయితే చేసుకోగలము. నేను ముందు రోజు దీపం అయితే పెట్టలేదండి, మరుసటి రోజు అయితే దీపం పెట్టేసుకున్నాను. చూసారు కదా, బెల్లం ముక్క పెట్టేసుకొని మొత్తం దీపారాధన అయితే చేసేసుకున్నాను అనమాట. దీపం పెట్టి అప్పటికప్పటికే పసుపు కుంకుమ పెట్టేసుకున్నాను అనమాట. పువ్వులు అయితే లేవు, మామూలుగా దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇది మరుసటి రోజు అండి, శనివారం అనుకుంటా ఇది. ఇంకా మరుసటి రోజు కాదు, ఆ రోజే ఫ్రైడే రోజే వా మీషోలో అయితే బట్టలు ఆర్డర్ పెట్టాను. అన్నీ ఇవి కాటన్ అనమాట, లెనిన్ కాటన్ శారీస్ అండి. చాలా బాగున్నాయి. అమౌంట్ అయితే ఫోర్ ఫార్టీ నైన్ పడింది అనమాట. రేట్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. కాకపోతే వర్షం పడింది కదా, తడిచి తడుచుకుంటూ ఉన్నాయి, తడిచేసాయి అనమాట అవి. ఇంకా నేనైతే మీతో షేర్ చేసుకోలేదు. నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా షేర్ చేస్తానండి చీరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఈరోజు వ్లాగ్ అయితే ఇదనమాట. నేను చేసుకున్న పనులు, చెయ్యాలి అనుకొని చేసుకున్న పనులు అయితే ఇవన్నమాట. మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్లో అయితే మళ్ళీ కలుసుకుంటాను. Thank you friends.